హాయ్. చుట్టూ టెక్నాలజీ, ఫేస్బుక్, యూట్యూబ్ అంటూ ఈ సోషల్ మీడియా ప్రపంచమే ఇప్పుడు మన చేతిలో ఉంది. సోషల్ మీడియా రెండు వైపులు పదునున్న కత్తి లాంటిది. మంచి వైపు ఉపయోగించుకుంటే చాలా అద్భుతాలే చేయొచ్చు ఈ సోషల్ మీడియాతో. చెడు వైపు దీన్ని ఉపయోగించుకున్నామంటే చాలా వినాశనాలకి కారణం కూడా కావచ్చు. ఇందులో యువత ప్రధాన పాత్ర పోషిస్తుంది ఈ సోషల్ మీడియాలో. ఈ యువతే టార్గెట్గా కొన్ని టీవీ ఛానల్స్ వాళ్ళు, బాధ్యత గల మీడియా ఈ మధ్య కొన్ని కాంట్రవర్సీలు, డిబేట్లు యువతే టార్గెట్గా ఇలాంటి ప్రోగ్రాంలు యువత కోసం, యువతని ప్రేరేపించడం కోసం చాలా ప్రోగ్రాంలు చేస్తున్నారు. బాధ్యత గల మీడియా యువతని తప్పుదోవ పట్టించడానికి కొన్ని రకాల డిబేట్లు, కాంట్రవర్సీలు అదే పనిగా యువతని ఎంగేజ్ చేయడం కోసం చేస్తున్న ఈ ప్రోగ్రాంలు చాలా విచ్చలవిడితనంగా మారిపోయాయి అని అనడంలో సందేహపడాల్సిన అవసరం లేదు. ఇలా విచ్చలవిడిగా యువతనే టార్గెట్ చేస్తూ మీడియా మీద గౌరవాన్ని తగ్గిస్తూ చాలా వింత పొగళ్ళు పోతుంది ఈ మీడియా. ఎగ్జాంపుల్, మొన్న జరిగిన డిబేటు ఆర్జీవీ ముందు ఆడవాళ్ళని మగవాళ్ళని కూర్చోబెట్టి ఇంటరాక్షన్ పేరుతో విచ్చలవిడిగా మాట్లాడుకోవటానికి అవకాశం కల్పిస్తున్న మీడియాని ఏ విధంగా ఆలోచించాలి?
I like that question.
Playgirl అంటే the one girl, yeah, I'll tell sir.
What is the definition of a playgirl?
One who flirts with so many guys, one who have sex with so many guys, she's called a playgirl.
Yeah, okay.
Boys, they're called playboys. Because, <laughs>
No, I think
Yeah, I have a question for you first.
yeah, please, yeah, thank you.
So yeah, I broke up with a guy, I married another guy.
Okay, fair enough.
Yeah. So does that make me a playgirl? I am a playgirl. How?
No, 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 you're not called a playgirl.
One second.
Let me explain.
One second. I haven't finished my question.
Yeah, okay.
I haven't finished my question.
Fine, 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 fine.
Okay? Point number, firstly, nobody has the right to label any girl or a boy. No, it is my choice to do whatever I want to do.
Okay.
Okay? There is no gender here.
Yes.
There is no gender here. Just because you have something extra, I have something extra in my body. It's as simple as that.
Okay.
But one more thing, I have something more. I can give birth. You can't.
Interaction పేరుతో వాళ్ళ సంభాషణ అసహించుకోవాలా, ఆలోచించాలా, సిగ్గుపడాలా? ఇందులో పూర్తిగా రామ్ గోపాల్ వర్మ తన బిజినెస్ చేసుకోవటానికి, అలాగే టీవీ మీడియా వాళ్ళు వాళ్ళ రేటింగ్స్ పెంచుకోవటానికి ఇలా యువతని కూర్చోబెట్టి అనవసరమైన చర్చ, అనవసరమైన సంభాషణ, అసందర్భమైన సంభాషణ, విచ్చలవిడితనానికి దారి తీయటం తప్పితే ఎవరికి ప్రయోజనం? ఇది తప్పు కాదా? ఎవరిది తప్పు?